Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. దేవుడినే మార్చేసిన వైసీపీ లోకేష్ దెబ్బకి సౌండ్ నిల్. విషయం ఏంటి అంటే, వైసీపీ గత 5 ఏళ్ల పరిపాలన ఏ విధంగా ఉంది అనేది ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. ప్రజలు ఎంత విరక్తి చెందారో ఏంటి అనేది మొన్న ఎన్నికల ఫలితాలు చూస్తే ఆ వచ్చిన సీట్లను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కనుక వింటే ఇంత దారుణమా, ఇంత నీచమా అని చెప్పేసి అయితే మాత్రం ఖచ్చితంగా అనుకుంటారు. ఇంతకీ ఏంటి ఆ విషయం, అసలు దేవుడి విషయాన్నే వాళ్ళు ఎలా మార్చారు ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. దానికంటే ముందుగా గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరులో మీకు ఏదైతే నచ్చిందో ఆ నచ్చింది అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే శాసన మండలి సమావేశాలు జరుగుతూ ఉంది. అఫ్కోర్స్ అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి అనుకోండి. అసెంబ్లీ అనగానే జగన్మోహన్ రెడ్డి గారు తూచి మేము రామని అన్నారు కదా, అదేమిటి అంటే ఉన్న 11 మంది మాకు ప్రతిపక్ష హోదా అది ఇది ఏదో వంకలేనమ్మా డొంక పట్టుకుంది అన్నట్టుగా తప్పించుకునే ప్రయత్నం అనమాట అసెంబ్లీకి రాకుండా. ఎందుకంటే అక్కడ బలం లేదు, సంఖ్యాబలం గట్టిగా మాట్లాడటానికి లేదు. పైగా ఏదైనా క్వశ్చన్ అడగాలి అంటే వీళ్ళు ఏదైనా తిన్నగా చేస్తుంటే ఇదిగో మేము ఉన్నప్పుడు అలా చేసాం, మీరు ఉన్నప్పుడు ఇలా చేశారని ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళు ఏదైనా ప్రశ్న అడిగారనుకోండి, దానికి 100 కౌంటర్లు పడతాయి. సో అందు గురించి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జరుగుతుంది కాబట్టి ఈ అవమానాలని మనం తట్టుకోలేము, మరలా ఈ విధంగా వాళ్ళు ప్రశ్నిస్తే మనం తలెత్తుకోలేము అని చెప్పేసి భావించారేమో కానీ అసెంబ్లీకి రాకుండా చెక్ పెట్టేస్తారు. అంతవరకు బాగానే ఉంది. శాసన మండలికి మాత్రం బ్రహ్మాండంగా వచ్చేస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? సంఖ్యాబలం బ్రహ్మాండంగా ఉంది. బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో మరి వైసీపీలో ఎమ్మెల్సీలు అందరూ కూడా ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. అంతవరకు కూడా బాగానే ఉంది. నిన్న వైసీపీ ఎమ్మెల్సీ ఒక ఆయన Pondula Ravindra Babu అని చెప్పేసి ఆయన గతంలో టీడీపీ ఎంపీగా కూడా చేశాడు. ఆయన కొన్ని ప్రశ్నలు ఏంటంటే, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యంతా కూడా కాషాయీకరణ అవుతుందట. కాషాయీకరణ అంటే మొత్తం కూడా ఒక మతతత్వంలో వెళ్తుంది. అంటే ఎన్డీఏ కూటమి కదా, అంటే BJP ఉంది కదా, అందు గురించి ఆ ఉద్దేశంతో ఆయన ఆ మాటలు మాట్లాడారు. ఇక అంతే. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు కదా nara lokesh, మామూలుగా కాదు, సౌండ్ లేకుండా చేశారు. ఇంతకీ ఎట్లా చేశాడు ఏంటి అంటే, సాధారణంగా ఈ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వం తరపున విద్యార్థులకి ఆ డిక్షనరీస్ అనేవి ప్రచురిస్తున్నారు. ఆ డిక్షనరీలు ప్రచురించినప్పుడు డిక్షనరీలో అర్థాలు ఎందుకు మారుతాయి? చివరికి గాడ్, దేవుడు అనే పదానికి కూడా అర్థం మార్చేసిందంటే వైసీపీ ప్రభుత్వం. ఇటువంటి అర్థం బహుశా ఎక్కడ ఉండదేమో. ఇక ఇంతకంటే దరిద్రం దారుణం ఏదైనా ఉంటుందా? ఇంతకీ వాళ్ళు అసలు దాని అర్థం ఏం పెట్టారు అనేది కూడా మీకు తెలియజేస్తా.
ఇది వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు ప్రచురించిన డిక్షనరీలో గాడ్ అనే పదానికి ఉన్న అర్థం the one great spirit that Christians and Muslims believe made the world. The one great spirit that Christians and Muslims believe made the world అంటే ఈ ప్రపంచ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళే దేవుడు అట. మనం ఏ దేశంలో ఉన్నాం? భారతదేశంలో ఉన్నాం. భారతదేశం అంటే ఏంటంటే దేనికి భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి కావచ్చు, లేకపోతే అన్ని మతాల సమ్మేళనమే మన భారతీయుల గొప్పతనం అని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. పైగా హిందుస్థాన్, హమారా దేశ్ హిందుస్థాన్ అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటుంటే, మరి హిందువులు 80% పైగా ఉన్న మన భారతదేశంలో గాడ్ అనే పదానికి అర్థం ఈ విధంగా రాశారు అని అంటే ఏం చెప్పాలి చెప్పండి? గాడ్ అంటే క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఆరాధించే దైవాన్ని దేవుడిగా భావిస్తారా? ఇక మిగతా వాళ్ళు? సో ఎట్లా ఉంటుంది అంటే మన భారతదేశంలో పుట్టి భారతీయులుగా పుట్టి మన మతాచారాల గురించే మాట్లాడుకోవడానికి, మన దేవుళ్ళ గురించి మాట్లాడుకోవడానికి కూడా వాళ్ళకి మనసు రావట్లేదు అంటే ఇంక వాళ్ళని ఏ విధంగా పరిగణించాలి మీరే అర్థం చేసుకోండి. సో ఇదే nara lokesh గారు నిన్న శాసన మండలిలో చాలా స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చారు. అసలు మీరు గాడ్ అంటే ఏమి రాశారు అని చెప్పేసి దాన్ని చూపిస్తూ, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డిక్షనరీని ఏ విధంగా ఆ గాడ్ అనే పదాన్ని వీళ్ళు ఏమని రాశారో ఒకసారి తెలియజేస్తాను. The supreme being worshipped in different religious practices emphasizing a universal creator or with specific divine powers. So ఇక్కడ వీళ్ళు పెట్టింది ఏంటి? సుప్రీం అంటే వీళ్ళు ఎవరినైతే ఆరాధిస్తారో, ఆ ఆరాధ్య దైవంగా ఎవరిని భావిస్తారో అది ఏ మతాచార పరంగా అయినా సరే ఎవరు ఎవరిని వర్షిప్ చేస్తున్నారో వాళ్ళల్లో ఒక అతీతమైన శక్తి ఎవరికైతే ఉంది అని వాళ్ళు భావిస్తూ ఉంటారో వాళ్ళే భగవంతుడు, వాళ్ళే దేవుడు అనేది ఇక్కడ వీళ్ళు ఇచ్చిన అర్థం. సో అంటే అనేక మతాచారాలు ఉన్నాయి, వాళ్ళ మతాచారానికి అనుగుణంగా వాళ్ళు ఎవరినైతే భావిస్తూ ఉంటారో వాళ్ళే దేవుడు, వాళ్ళకి కొన్ని అద్భుతమైన శక్తులు ఉంటాయి అనేది వీళ్ళు ఇచ్చిన అర్థం. సో వాళ్ళేమిచ్చారు, వీళ్ళేమిచ్చారు? అక్కడేమో క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అను, ఇక్కడ ఏదైనా సరే ఒక మతానికి సంబంధించిన పదమైనా ఉన్నదా? లేదు. ఎవరైతే ఎవరిని వర్షిప్ చేస్తూ ఉంటారంటే ఎవరిని పూజిస్తూ ఉంటారో మరి వాళ్ళే, పైగా వాళ్ళకు కొంచెం అద్భుతమైన శక్తులు ఉంటాయి, సో వాళ్ళనే దేవుడిగా పరిగణిస్తారు అని చెప్పేసి అని వీళ్ళు ఇచ్చారు. సో దీనికి ఆన్సర్ చెప్పారా? మీరు కనుక గమనించినట్లయితే మామూలుగా శాసనమండలిలో కానీ అసెంబ్లీలో కానీ ఏ రాష్ట్రంలో అయినా కానీ సాధారణంగా పోడియం దగ్గరకు వచ్చి అల్లర్లు చేస్తూ ఉంటారు. ఈ అల్లర్లు చేస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఒకవేళ స్పీకర్ ఆదేశాల మేరకు ఆ మార్షల్స్ ఉంటారు, ఇదిగో వాళ్ళని బయటకు దోసేయండి అనో లేకపోతే వాళ్ళే వాకౌట్ చేయటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళు మార్షల్స్ ద్వారా ఎత్తి బయటనే వేస్తారు. ఇక్కడ విచిత్రంగా ఏంటి అంటే లోకేష్ గారు ఏదైతే వీళ్ళు ప్రశ్నలు అడుగుతున్నారు ఉన్నారు కదా, ఈ ప్రశ్నలు అడుగుతున్నప్పుడు నేను సమాధానం చెప్తాను, మీరు కూర్చొని సమాధానం వినాలి అని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, క్వశ్చన్లు అడిగేస్తున్నారు, వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోతున్నారు. సో బయటికి వెళ్ళిపోతుంటే లోకేష్ గారు ఏమన్నారంటే స్పీకర్ గారికి ఒక రిక్వెస్ట్ చేశారు, దయచేసి ఆ మార్షల్స్ ద్వారా వాళ్ళు బయటకు వెళ్ళిపోయినా సరే లాక్కొచ్చి కూర్చోబెట్టండి అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎక్కడా లేదు ఇంతవరకు, ఫస్ట్ టైం నాకు తెలిసి. బయటకు వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా లాక్కొచ్చి కూర్చోబెట్టండి, మీరు వినాల్సిందే అని చెప్పేసి అంటున్నారు. వినే ధైర్యం వాళ్ళకి లేదు అంటే వాళ్ళు ఏం చేశారో ప్రజలు అర్థం చేసుకుంటూ ఉంటారు. సో ఒక ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్నకి సంబంధించి సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తేనే కదా. ఇప్పుడు ఎవరైనా మనం ప్రశ్న అడిగామనుకో, వాళ్ళు సమాధానం చెప్పే లోపలే మనం వెళ్ళిపోతే మనం ఎందుకు అడగటం ప్రశ్న? సో అట్లాగే ఇప్పుడు వీళ్ళు ప్రశ్నలు అడుగుతున్నారు, అలాంటప్పుడు లోకేష్ గారు సమాధానం చెప్తుంటే వినాలి కదా. వినకుండా అటు ఇటు ఎందుకు పారిపోతున్నారు వీళ్ళు అని అంటే వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళ దగ్గర ఉన్న లోపాలు మరలా ఎత్తి చూపిస్తారు కాబట్టి వీళ్ళు వాటిని తట్టుకోలేరు. తట్టుకోలేక ఇప్పుడు ఉదాహరణకు రోడ్ల గురించి మాట్లాడారనుకోండి, రోడ్ల గురించి వచ్చింది, రోడ్ల గురించి ఏం మాట్లాడతారు? ఏ ఒక్కటైనా దేని గురించి అయినా వాళ్ళకి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడైనా ఉంటుంది? పోనీ ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం, లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో వాళ్ళకి ఎక్కడైనా మాట్లాడే అవకాశం ఉందా? పోనీ శాండ్కి సంబంధించిన వ్యవహారంలో ఎక్కడైనా మాట్లాడే స్కోప్ ఉందా? పోనీ కక్షపూరిత ధోరణి కానీ, దాడులు కానీ, దౌర్జన్యాలకు కానీ వాళ్ళు మాట్లాడే హక్కు ఉంటుందా? ఇక్కడ వేటికి వాళ్ళకి అడిగే హక్కు లేదు, ఎందుకంటే ఆ తరహా పరిపాలన కొనసాగింది. సో అంత ఇదిగా దారుణంగా పరిపాలించిన తర్వాత ఏ విషయమైనా సరే ఇదిగో నిలదీసి మాట్లాడటానికి ఏమైనా వాళ్ళ దగ్గర అవకాశం ఉంటుందా? ఉండదు. సో అందుగురించే లోకేష్ గారు మామూలుగా కాదు, లెఫ్ట్ అండ్ రైట్ వాయించి పడేస్తున్నారు సాక్ష్యాధారాలతో సహా అక్కడ. సో ఇక్కడ లోకేష్ గారి విషయంలో కూడా మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే ఆయన ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు, ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎంత వాగ్దాటి పెరిగింది ఆయనకి, విపరీతంగా మాట్లాడుతున్నారు, ఏ విషయం అయినా సరే నాలెడ్జ్ పెంచుకున్నారు, ప్రతి దానిపైన అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. సో ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా కానీ అలా మార్చుకోగలిగి ఆ విధంగా అప్గ్రేడ్ అయితే ఖచ్చితంగా ఆ పార్టీ క్యాడర్కి చాలా గర్వంగా ఉంటుంది, పార్టీ బలం పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా నిన్నైతే లెఫ్ట్ అండ్ రైట్ వాయించి పడేశారు. సో ఒక దెబ్బకే వైసీపీ వాళ్ళకైతే సౌండ్లు లేవు. ఇక ముందు ముందు ఏం జరుగుతుంది ఏంటో చూద్దాం. చివరికి దేవుళ్ళని కూడా మార్చేస్తున్నారు అంటే ఇంతకంటే దాష్టికం ఏదైనా ఉంటుందా? ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దేవుడు గాడ్ అనే పదానికే అర్థాన్ని మార్చేసిన వైసీపీ, మరి లోకేష్ గారు ఏదైతే చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారో ఆ దెబ్బకి ఇలా సౌండ్ లేకుండా పోయిందో ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.